హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు గుత్తి వంకాయ పలావ్ బిర్యానీ తయారు చేసి చూపిస్తానండి. మనకి చాలా ఈజీగా, ఎంత కష్టపడకుండా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనకి గుత్తి వంకాయలు తీసుకుని ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను. హాఫ్ కేజీ చక్కగా గుత్తిగా కట్ చేసుకొని పక్కన పెట్టేసేసుకోవాలి. అది తర్వాత మనము మ్యారినేట్ చేసుకోవడానికి పెరుగు వేసుకోవాలి ఒక కప్పు. దాంట్లో పసుపు, కారం, ఉప్పు రుచికి సరిపడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇవన్నీ మనకి వంకాయలు కట్ చేసి పెట్టుకున్నవి దాంట్లో వేసేసుకోవాలి. చక్కగా వంకాయలన్నిటికీ ఆ మసాలా అంతా పట్టేటట్టు కలుపుకోవాలి. కలుపుకొని ఒక పావు గంట సేపు అలా పక్కన పావు గంట కాకపోయినా ఒక 10 నిమిషాలు అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాణెట్లో నూనె వేసుకొని అవి మనకి ఆ మసాలా రాకుండా పైన వంకాయల వరకు చక్కగా వేసేసి మగ్గించుకోవాలండి. లైట్గా కొంచెం పైన ఉప్పు వేసి చిలకరించి మనకి మగ్గిచ్చేసుకోండి. తర్వాత ప్రాసెస్ ఏంటంటే మనకి ఒక బౌల్ పెట్టుకుని నేను ఒక కేజీ రైస్ వరకు చూపిస్తున్నాను. కేజీ రైస్కి మనం ఈ విధంగా చేసుకోవచ్చు. ఒక హాఫ్ కేజీ వంకాయలు తీసుకోవాలి కేజీ రైస్కి. మనం మసాలా దినుసులు ఉంటాయి కదండి, లవంగం, చెక్క, బిర్యానీ ఆకు, ఇలాచి, మొగ్గ అవన్నీ వేసేసుకొని చక్కగా వేగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి కొంచెము రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇది చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మనం క్యారేజీగా పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో పిక్నిక్లు తీసుకెళ్ళడానికి కూడా చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఒక పెద్ద 2 స్పూన్లు, పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు వేసుకోవాలి. అంటే గ్రామ్స్లో చెప్పాలంటే ఒక 50 గ్రామ్స్ అని చెప్పచ్చు. టమోటాలు ఒక 2, పుదీనా, కొత్తిమీర వేసేసుకోవాలండి.
మనము పెరుగు మసాలా తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా కూడా దాంట్లో వేసేసుకోవాలి. ఈ vankaya biryani అనేది రెండు పద్ధతుల్లో తయారు చేసుకోవచ్చు మనం. ఈ ఒక పద్ధతి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, రెండో పద్ధతి ఇంకొకసారి నేను వీడియో చేసినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను. రెండు పద్ధతుల్లో చేసుకోవచ్చండి. అది పులుసు వేసి చేస్తారు, చాలా బాగుంటుంది అది కూడా. మనం 1కి 1.5 చొప్పున బియ్యం వాటర్ వేసేసుకోవాలి దాంట్లో నీళ్ళు. ఇదిగోండి మనకి మరుగు వచ్చేసింది. నేను సోనా మసూరి రైస్ తీసుకున్నాను, బాస్మతి రైస్ కూడా వాడుకోవచ్చు, ఎవరికి ఇష్టమైనది. ఈ వంకాయలు ఎప్పుడు వేస్తారు, బాగా ఈ పెట్టేశారు ఎసరు బియ్యం వేసేసారు అనుకుంటున్నారు కదా, దానికి చక్కగా ఉడుకు పట్టాలండి. ఉడుకు పట్టిన తర్వాత మనము అదిగోండి చూశాను కదా, ఇంకా రాలేదు, బాగా ఉడుకు పడుతుంది, దమ్కి వస్తుంది అనంగా చేసుకోవాలి. అప్పుడు దమ్కి వస్తుంది అనగా మనం వంకాయలు అనేవి వేసుకోవాలి. ఇదిగోండి మనం ఇప్పుడు రైస్ అనేది కొంచెం తీస్తున్నాను, దమ్కి పెట్టుకోవాలి కదా వంకాయలు, అందుకోసమని మనము ముందుగా దాంట్లోంచి పావు వంతు రైస్ తీసి పక్కన పెట్టుకోవాలి. తీసి పక్కన పెట్టుకొని మనం నూనెలో మగ్గుతున్నాయి కదా, నూనె రాకుండా వంకాయలు తీసేసి సర్దుకోవాలి. దీనిపైన మళ్ళీ మనము అన్నం పెట్టుకున్నాం కదండి, బియ్యము దమ్కి తీసి పక్కన పెట్టాను కదండి, అది తీసి దాని మీద వేసుకోవాలి. కొంచెము నెయ్యి అనేది వేసుకుంటే ఈ టైంలో మనకు అన్నం అంతా నెయ్యి వాసన వచ్చి చాలా బాగుంటుందండి. పైన అలా దమ్కి పెట్టేసేసుకోవాలి. ఈ టైంలో మనం కుంకుమ పువ్వు నీళ్ళు కానీ మన మిఠాయి రంగు కానీ వేసుకోవాలి. మిఠాయి రంగు, కుంకుమ పువ్వు ఏదైనా ఎవరి చాయిస్ వాళ్ళదండి. నేనైతే మిఠాయి రంగు వేస్తున్నాను, కలర్ఫుల్గా ఉండటానికి చాలా బాగుంటుంది.
దమ్కి ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే మనకి గుత్తి వంకాయ బిర్యానీ రెడీ అయిపోతుంది. నచ్చిందండి మీకు? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. ఇలాంటి వంటలు మా ఛానల్లో చాలా వస్తూ ఉంటాయి. తర్వాత జలుబు, దగ్గు అవి వస్తూ ఉంటాయి కదండి, తర్వాత వీడియో అది చేస్తాను, తప్పగా చూడండి. మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్.